క్రైస్తలాట్ ప్రభువు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు సహాయం కలుగును గాక ఇన్ ద నేమ్ ఆఫ్ ద లాడ్ జీసస్ క్రైస్ట్ హెల్ప్ యూ ఈ రోజు దేవుని వాగ్దాను టుడేస్ ప్రామిస్ నీ సహాయము చేత నేను సైన్యమును జయింతును నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును రెండవ సమయాలు ఇరవై రెండు అధ్యాయం ముప్పై ఫర్ బై థీ ఐ హ్యావ్ రన్ ఫ్రో ఎ ట్రూప్ బై మై గాడ్ హ్యావ్ ఐ వాల్ సెకండ్ చాప్టర్ ట్వంటీ థర్టీ దేవుడే మనకు ఎత్తైన కోటగాను బలమైన దుర్గంగా ఉన్నాడు కావున దేవుని సహాయం వలననే మన జీవితంలో గొప్ప కార్యములు చూడగలుగుతా నీ మీదికి లేచి వారందరూ నిన్ను నను దేవుని సహాయం వలన నీవు వారిని జయించుదు దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు దేవుని సహాయం వలన నేను సైన్యమును జయింతును ప్రాకారములు దాటుతున్న అదే దేవుడు నీతో నాతో మనందరికీ తోడయి ఉన్నాడు గనక దేవుని సహాయం వలననే అన్నిటిలోనూ అత్యధికమైన విజయము పొందుదము ప్రార్థన సకల ఆశీర్వాదముల కారణభుద్రమైన మా ప్రియా పరలోకముందున గొప్ప తండ్రి నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం గడిచిన మాసమంతా కాచి కాపాడి నూతన మాసంలో ప్రవేశింపజేసి నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అలైక్య సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం తనకున్నటువంటి ప్రతి బలహీనత నుండి మీరే విడిపించండి సంపూర్ణ స్వస్థతను విడుదలను అనుగ్రహించండి గొప్ప దేవునిగా రాజుగా అధిపతిగా ఎలుహోయిగా ఉండి మీరే కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నా ఈ దినమంతయు నీ సన్నిధి నీ కాపుదన నీ భద్రత మాకందరికీ అనుగ్రహించమని ఏసుక్రీస్తు నామను ప్రార్థించి వేడుకొని చిన్నాము తండ్రి ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు